గౌరవనీయులైన రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే ఎస్ఎల్బిసి కన్వీనర్గా ఉన్నటువంటి ప్రకాష్ చంద్ర గారికి, మోహన్ దాస్ గారికి, రాష్ట్ర ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి, వ్యవసాయ శాఖ సెక్రటరీ రఘునందన్ రావు గారికి, ఇతర వ్యవసాయ శాఖ సంబంధించిన అధికారులకి, ఈ ఎస్ఎల్బిసి సమావేశానికి ఇక్కడికి విచ్చేసినటువంటి కార్డు మీద సంతకం పెట్టి ప్రజలందరికీ పంచాం. మా ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ గ్యారంటీలన్నీ చేస్తాం. So it is our commitment. ఈ కమిట్మెంట్ని తూచా తప్పకుండా అమలు చేసే కార్యక్రమంలో భాగంగా చాలా స్కీమ్స్ మిగతా వాటిని అమలు చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాం. దీంట్లో ప్రధానంగా ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి, సో ఇది చాలా పెద్ద స్కీమ్. దాదాపు రాష్ట్రంలో నలభై లక్షల అకౌంట్లు, అట్లాగే ఇరవై ఐదు పాయింట్ ఐదు మూడు లక్షల కుటుంబాలు, మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు. ఇంత పెద్ద మొత్తం బహుశా ఇండియన్ బ్యాంకింగ్ ఇండస్ట్రీలో కూడా చరిత్రలో ఒకటేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రికవరీ కలెక్షన్ కూడా జరిగిన చరిత్ర లేదని నేను అనుకుంటున్నాను. బూన్, ఒక పెద్ద వరం లాంటిది. సో రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి పరచడానికి మేము ఇచ్చేటువంటి సహాయ సహకారాలతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యాంకింగ్ ఇండస్ట్రీ కూడా స్ట్రెంగ్తెన్ కావటానికి it it is a biggest event. So రాష్ట్ర రైతాంగ సోదరులు ఏ రకంగా అయితే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారో అంతకంటే పెద్ద ఎత్తున బ్యాంకింగ్ ఇండస్ట్రీ కూడా ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవాల్సినటువంటి ఒక మంచి రోజు అని నేను భావిస్తూ ఉన్నాను దేశ చరిత్రలోనే.
సో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము తీసుకొని ముందు పోతున్నటువంటి సందర్భంలో మీ అందరితో కూడా ఒకసారి కూర్చొని మాట్లాడి మేము చేసే కార్యక్రమాన్ని మీతో పంచుకొని ఈ సంబరాల్లో మీ అందరిని కూడా ఇన్వాల్వ్ చేసి మేము చేసేటువంటి కార్యక్రమం టార్గెట్ గ్రూప్కి ఇప్పుడు మంత్రి గారు చెప్పారు, ఇందాక మా అగ్రికల్చర్ సెక్రటరీ గారు, మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కూడా చెప్పారు. మేము ఏ ఉద్దేశం కోసం అయితే ఈ డబ్బులు వేస్తూ ఉన్నామో, రుణమాఫీ కోసం రైతులకి ఎవరి కోసం అయితే పర్పస్ సర్వ్ కావాలని వేస్తూ ఉన్నామో, బ్యాంకులకు సంబంధించినటువంటి ప్రయారిటీ సెక్టర్ లెండింగ్ సంబంధించిన అధికారులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మా వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టు రాష్ట్రానికి సంబంధించినంతవరకు, బహుశా దేశానికి సంబంధించినంతవరకు కూడా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. ఇంత పెద్ద మొత్తంలో రైతులు తీసుకున్నటువంటి రుణాలని రెండు లక్షల రూపాయల వరకు ఒకటేసారి మాఫీ చేయటం అనేది బహుశా ఈ దేశంలోనే ఏ రాష్ట్ర చరిత్రలో కూడా జరగలేదు. ఇంత పెద్ద మొత్తం చేయాలనుకున్నప్పుడు మాకు చాలా సమస్యలు ఉన్నప్పుడు కూడా తప్పనిసరిగా చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఆ రోజు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు రైతులకి మళ్ళీ వెంటనే లెండింగ్ కూడా స్టార్ట్ చేయాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి టైమ్లీ లెండింగ్ దొరికేటట్టుగా చేయాలి అని మీ అందరికీ విజ్ఞప్తి చేయడం కోసమే ఎస్ఎల్బిసి సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మీరు వెంటనే ఈ సమావేశం అయిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఇన్ని బ్రాంచులకి, ముప్పై రెండు బ్యాంకులకి, నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు బ్రాంచెస్కి మీరు వెంటనే కమ్యూనికేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. పొరపాటున ఏ ఒక్క బ్రాంచ్లో అయినా ఏ ఒక్క రైతు డబ్బులైనా రుణమాఫీ కోసం వేసిన దాన్ని అతనికి మొత్తం మాఫీ చేసి తిరిగి లెండింగ్ చేయకుండా దాన్ని ఇంకో దానికోసం ఆయనకి ఏదో లోన్ ఉందనో ఇంకేదో ఉందని దాన్ని దానికి జమ చేస్తే మొత్తం చేసిన పని అంతా కూడా.